నమస్కారం అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని, హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఇవాల్టి మన ఇంటి వంటలో ఇంకో మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని కొంచెం పాతకాల పద్ధతిలో అయితే చూద్దాం. చూస్తుంటే ఆల్ఫెంజో మ్యాంగో లాగా ఉంది కదా, ఇది చూడటానికే కాదు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీకు తెలుసా, గుమ్మడికాయని మనం డైరెక్ట్ కత్తితో కట్ చేయకూడదు అంటారు కదా, అందుకని ఇక్కడ నేను రాయి తీసుకొని ఒక 3 సార్లు కొట్టి తర్వాత అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. గింజలన్నీ తీసి పక్కన పెట్టేసుకొని మనం డైరెక్ట్ ఇలా పొట్టుతోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. పొట్టు చాలా గట్టిగా ఉంటుంది, రాదు, కానీ ఉడకడానికి మాత్రం తొందరగానే ఉడికిపోతుంది. ఓల్డ్ is gold అంటారు కదా, కొన్ని వంటలు మాత్రం మనం తప్పకుండా పాతకాలం పద్ధతిని ఫాలో అవ్వాలి. మనం ఏదో కొత్తగా ట్రై చేద్దామంటే మాత్రం దానికి ఉన్న టేస్ట్, ఒరిజినాలిటీ మొత్తం పోతుంది. కాబట్టి నేను ఇక్కడ మా నాయనమ్మ ఎలా అయితే వంట చేస్తుందో GummadikayaPulusu నేను అలాగే చేసి చూపెడుతున్నాను. దీనికోసం మనకి ఆనియన్స్ ఎక్కువగానే పడతాయి కాబట్టి ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను, మామూలు బాండీలో కూడా చేసుకోవచ్చు. బాండీ పెట్టుకొని అందులో ఒక 3-4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మొత్తం కూడా కలిపేసుకొని కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు, అలాగే గుండెకు ఎంతో మేలు చేసే చిన్నుల్లిపాయ మొత్తం తీసుకొని దాన్ని పాయలుగా మనం కొద్దిగా రోట్లో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని మనం ఈ ఆయిల్లోనే వేసుకొని వేయించుకున్నట్లయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు, ఇందులో ఈ వెల్లుల్లి ఫ్లేవరే సరిపోతుంది. మనం సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఇవంతా కూడా పచ్చివాసన పోయి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని మొత్తం కూడా కలిపేసుకోవాలి. గుమ్మడికాయ కట్ చేసేటప్పటికి చాలా గట్టిగా ఉన్నప్పటికీ ఒక 5 నిమిషాల్లోనే ఉడికిపోతుంది. మనం దీన్ని ప్రెజర్కి పెట్టాల్సిన అవసరం లేదు, మామూలుగా కలుపుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా చిన్నుల్లిపాయ ఫ్లేవర్ అంతా కూడా గుమ్మడికాయ పట్టే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల వరకు మగ్గనిద్దాం. ఇప్పుడు మనం గుమ్మడికాయని తినడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. గుమ్మడికాయ సాంబార్లో కానీ, పులుసులా కానీ, ఫ్రైలో కానీ ఎలా అయినా వారానికి ఒక్కసారైనా దీన్ని తీసుకోవడం వల్ల ఇందులో విటమిన్ ఏ అండ్ సి ఎక్కువగా ఉంటుంది. ఒక 5-6 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక 1.5 స్పూన్ వరకు కారం యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి, ఒక 2-3 నిమిషాలు. తర్వాత మూత తీసుకొని మొత్తం కలిపేసుకోవాలి. వయసు పెరిగే కొద్దీ కంటి చూపు సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి కొందరిలో. క్యారెట్, ఆకుకూరలు ఇలాంటి ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అన్నిటికీ మెడిసినే ప్రధానం కాదు, మంచి ఆహారపు అలవాట్ల వల్ల చాలా రకాల అనారోగ్య సమస్యల నుంచి బయటపడొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే ఈ వెల్లుల్లి ఉప్పు కారం ఫ్లేవర్ అంతా కూడా గుమ్మడికాయ ముక్కలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా తొందరగా ఉడికిపోతుంది. ముక్క ఉడికిందా లేదా అనేది ఒక చిన్న ముక్క తీసుకొని గంటతో నలిపితే అర్థమవుతుంది. ఉడికిన తర్వాత మనం ఇందులో చింతపండు పులుసును అయితే యాడ్ చేసుకోవాలి. దీనికోసం ముందుగానే మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టేసి పక్కన పెట్టుకోవాలి. చింతపండులో మనం మొత్తం 2 గ్లాసుల వరకు నీళ్లు కలిపి పులుసు తీసుకొని మనం కర్రీలో యాడ్ చేసుకోవాలి. మనకి ఈ క్వాంటిటీ అయితే కరెక్ట్ గా సరిపోతుంది. గుమ్మడికాయ వెయిట్ వచ్చేసి మనకి హాఫ్ కేజీ ఉంటుంది. ఒక మీడియం సైజు గుమ్మడికాయకి ఈ క్వాంటిటీలో మనం తీసుకున్నట్లయితే మొత్తం అన్ని కూడా సరిగ్గా సరిపోతాయి, ఏమి ఎక్కువ తక్కువ అవ్వవు. అంతేనండి GummadikayaPulusu చేసుకునే పద్ధతి. లాస్ట్ లో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి, అది తర్వాత చూపిస్తాను.
ఇప్పుడైతే ఒక 2-3 నిమిషాల వరకు మనం ఈ పులుసు అంతా కూడా మనకి ముక్కలకి పట్టే విధంగా 2-3 నిమిషాలు అయితే మగ్గనిద్దాం. 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో మెయిన్ గా వేయాల్సింది మర్చిపోకుండా ఈ బెల్లం, అస్సలు మర్చిపోవద్దు, స్కిప్ చేయొద్దు. కొంచెం బెల్లం వేయడం వల్ల కర్రీ మొత్తం తీయగా అవుతుందంటే కాదండి, చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా మిస్ అవ్వకుండా వేయండి. మొత్తం ఉడికిన తర్వాత మనం లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే మనకి ఈ గుమ్మడికాయ పులుసు అనేది హెల్తీగా టేస్టీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనం ఎలాంటి మసాలాలు కూడా ఇందులో వేయలేదు, చాలా కమ్మగా ఉంటుంది. అందరూ కూడా తినొచ్చు, పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. ఏ వయసు వాళ్ళైనా కానివ్వండి, ఎలాంటి సందేహం లేకుండా హ్యాపీగా తినొచ్చు. ఇందులో విటమిన్ సి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి చర్మం మీద వచ్చే ముడతల్ని, ఏజ్తో పాటు వచ్చే ముడతల్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.